సార్, Gaddar కి ప్రజా గాయకుడు Gaddar విషయంలో, పద్మ అవార్డు విషయంలో చాలా రాద్ధాంతం జరుగుతుంది సార్ తెలంగాణలో.
అంటే తెలంగాణ గవర్నమెంట్ ఆయనకి పద్మ విభూషణ్ అంటే చాలా పెద్ద అవార్డు రికమెండ్ చేసింది. ఆయనతో పాటు ఇంకో నలుగురు చేశామని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అది ఇవ్వలేదు అని చెప్పి అసంతృప్తి వ్యక్తం చేశాడు రేవంత్ రెడ్డి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ నాయకులు చాలామంది మాట్లాడారు, ఇవ్వలేదు అంటే కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపింది, అక్కడ బీజేపీ ఉంది కాబట్టి, మేము కాంగ్రెస్ వాళ్ళం కాబట్టి, మేము రికమెండ్ చేశాం కాబట్టి వాళ్ళు ఇవ్వలేదు అనేది అందులో వాళ్ళ అర్థం.
అవును. బండి సంజయ్ ఆరోపణ ఏంటంటే ఈయన
దాని మీద బండి సంజయ్ చాలా స్ట్రాంగ్గా ఆయన మావోయిస్టు, ఆయనకి ఎందుకు ఇస్తాం, బరాబర్ ఇవ్వము అన్నాడు.
లేదు సార్, అంటే బీజేపీని కూడా చాలాసార్లు విమర్శించారు అన్న
అదే మావోయిస్టు ఆయన, అందుకని ఇవ్వం. ఒకటి, మావోయిస్టులు అంటే న్యాచురల్గా బీజేపీకి వ్యతిరేకమైన పార్టీ, వ్యతిరేకమైన భావజాలం, పరస్పర విరుద్ధంగా ఉంటాయి భావజాలాలు వాళ్ళవి.
భావజాలాలు.
కాబట్టి న్యాచురల్లీ బీజేపీని విమర్శిస్తారు వాళ్ళు, బీజేపీ కానీ అంతకుముందు జనసంఘ లాంటివి కానీ. అందువల్ల మేమెందుకు ఇస్తాం అనేది ఆయన ఆర్గ్యుమెంట్. దాంతోపాటు ఏంటంటే ఈయన నక్సలైట్లతో జమకూడి కదా చేశాడు చాలా పనులు, నక్సలైట్లు చాలామందిని చంపేశారు, అందులో మా వాళ్ళని కూడా చంపేశారు, మా వాళ్ళతో పాటు ఈవెన్ కాంగ్రెస్ టీడీపీ నాయకులు కూడా చంపేశారు అని చెప్పి కాంగ్రెస్లో ఉన్న నాయకుల పేర్లు కూడా చెప్పాడు.
అవును.
ఇప్పుడు మంత్రిగా ఉన్న దుద్దిళ్ల శ్రీధరరావు గారి తండ్రి శ్రీపాదరావు గారు నక్సలైట్లు చంపేశారు. అదేవిధంగా డీకే అరుణ ఇప్పుడు బీజేపీలో ఉన్నారు, వాళ్ళ తండ్రిని కూడా నక్సలైట్లు చంపేశారు.
ఓకే.
ఇట్లా చాలామంది చంపారు తెలంగాణలో కదా. చంపారు కాబట్టి వాళ్ళకి ఎందుకు ఇస్తాం, చంప చంపిన వాళ్ళకి ఎందుకు ఇస్తాం మేము అవార్డులు అనేది ఆయన ఆర్గ్యుమెంటు. దీని మీద ఏంటంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళీ దాని మీద రియాక్ట్ అయ్యి బండి సంజయ్ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు, ఆయన క్షమాపణ చెప్పాలి, ఆయన్ని కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలి లాంటివి కూడా డిమాండ్లు చేశారు.
ఓకే.
ఒకటేంటంటే కే రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేసిన వాళ్ళందరికీ కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు, అందులో సందేహం లేదు. ఎవ్రీ టైం రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు పెద్ద లిస్టు పంపిస్తారు, అందులో ఒకళ్ళు ఇద్దరికి ఇస్తే ఇస్తారు, లేకపోతే అసలు ఇవ్వరు. బీజేపీ భావజాలం వేరు కాబట్టి మా భావజాలం కాదు కాబట్టి Gaddar కి మేము ఎందుకు ఇస్తాం అనేది. అంటే ఒకటి అందులో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇస్తారా అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు కూడా వాళ్ళ భావజాలానికి దగ్గరగా ఉండే వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఏమి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళకి ఇవ్వలేదే.
ట్రూ.
అది అది కొంతవరకు అది కూడా ఉంటుంది ఒకటి. కాకపోతే కాంగ్రెస్ పార్టీ మరీ అంత సైద్ధాంతికంగా మరీ లెక్క చూసి ఇవ్వదు, కొంచెం లిబరల్గా ఉంటారు, వీళ్ళేమో మరీ చాలా జాగ్రత్తగా ఉంటారు అనేది ఒక విమర్శ. అది కాకుండా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే నిజంగానే Gaddar జీవితకాలం పాటు మావోయిస్ట్ కదా, ఆయన సిద్ధాంతాలు వేరు, ఆయన నక్సలిజం పట్ల సింపతి కాదు, ఆయన అసలు మావోయిస్టులతో కలిసి ఉన్నాడు రెండు వేల పది వరకు. రెండు వేల పదిహేడులో మాత్రమే నేను నక్సలైట్ల నుంచి బయటకు వచ్చాను పీ పీడబ్ల్యూజీ నుంచి అని చెప్పాడు. అప్పటి వరకు వాళ్ళతో కలిసే ఉన్నాడు. అంతకుముందు అయితే అండర్ గ్రౌండ్లో ఉన్నాడు, అజ్ఞాతంలో ఉన్నాడు వాళ్ళతో పాటు.
ఓకే.
వాళ్ళ యొక్క ఫిలాసఫీ ఏమిటి, రాజ్యం హింసకు పాల్పడుతుంది, లేకపోతే రాజ్యాన్ని సాయుధ పోరాటంతో దించేయాలి, రాజ్య అంటే ప్రభుత్వాన్ని దించేయాలి. రాజ్యహింస గురించి మాట్లాడతారు. ఇప్పుడున్న ప్రభుత్వాలన్నీ కూడా అవి ప్రజాప్రభుత్వాలు కాదు అని వాళ్ళ నమ్మకం, ఈ ఎన్నికలన్నీ బూటకం అని వాళ్ళ నమ్మకం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దించడానికి ఏ పనైనా చేస్తాం, ఇంక్లూడింగ్ సాయుధ పోరాటం అనేది వాళ్ళ ఫిలాసఫీ కదా. మరి తుపాకీ పట్టుకుని ఏ ప్రభుత్వాల మీద అయితే పోరాడతామని చెప్పారో అదే ప్రభుత్వాల దగ్గర నుంచి అవార్డు కావాలి అని కోరుకోవడం కరెక్ట్ కాదు కదా. అంటే Gaddar కోరుకున్నాడని కాదు, కాంగ్రెస్ వాళ్ళ మాటలకు చెప్తున్నాను. కాంగ్రెస్ కానీ ఇతరులు ఎవరైనా మాట్లాడేవాళ్ళు జీవితకాలం పాటు ఒక ఆ సిద్ధాంతం మీద నిలబడి చివరిలో కొంచెం మార్పులు జరిగినాయి. ఆయన బయటకు వచ్చిన తర్వాత కొంచెం కాంగ్రెస్ వైపు మొగ్గాడు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రజాకూటమి ఉండేది, కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేసినాయి, వాటి సభల్లో పాల్గొన్నాడు. ఆ తర్వాత ఇంకేదో సభ జరిగితే పెరేడ్ గ్రౌండ్స్లో, అది పార్టీ తరఫున సభ కాదనుకుంటాను, కానీ అక్కడ బీజేపీ వాళ్ళతో కలిశాడు. ఇవన్నీ జరిగిన మాట వాస్తవం. కానీ Gaddar కనుక నిజంగా మావోయిస్టు భావజాలాన్ని చివరి వరకు నమ్మితే, కమ్యూనిస్టు భావజాలాన్ని నమ్మితే, పీపుల్స్ వార్ నుంచి బయటకు వచ్చిన మాట వాస్తవం. కానీ పీపుల్స్ వార్ మాత్రమే కాదు కదా, పీపుల్స్ వార్లో లేని వాళ్ళు కూడా ఉంటారు, మావోయిస్టులు లేకపోతే నక్సలైట్ సింపథైజర్స్. ఆ భావజాలం ఉన్న వ్యక్తి ఆ అవార్డుని కోరుకోవడం నేను అనుకుంటున్నాను.
ఓకే
అదే రాజ్యం ఇచ్చే అవార్డు, అదే ప్రభుత్వం ఇచ్చే అవార్డు ఎందుకు నువ్వు జీవితకాలం పాటు వాళ్ళ మీద పోరాడినప్పుడు?
ఓకే
సో ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆయన పేరుని దానికి రికమెండ్ చేయటం అనేది మరి ఎలా చేశారో తెలియదు. ఈ వామపక్ష భావజాలం ఉన్నవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా తెలంగాణలో కూడా, మరి వాళ్ళంతా ఏమంటారో దీని మీద నాకు తెలియదు. అంటే ఈ సబబే కాంగ్రెస్ పార్టీ రికమెండ్ చేయడం మంచిదే, ఆయనకి అవార్డు రావడం మంచిదే, పద్మ అవార్డు రావాలి ఆయనకి అని కోరుకుంటారా అనేది నాకు కొంచెం ఆసక్తికరంగా ఉంటుంది, చాలా ఐరానికల్గా ఉంటుంది.
అన్నది ఒక question mark. ఓకే
ఎందుకంటే జీవితకాలం పాటు పనిచేసిన వాళ్ళు దాన్ని రివర్స్లో మళ్ళీ అదే ప్రభుత్వాల నుంచి అవార్డులు ఆశించడం అనేది అది అంత హేతుబద్ధంగా అయితే అనిపించడంలా నాకు.
right, thank you Ramesh గారు. ఇది వాళ్ళ To the Point with Ramesh Kandula. Stay tuned to Swatantra.